Welcome to RK properties Vijayawada. ఈరోజు ఒక లో కాస్ట్లో ఇండిపెండెంట్ హౌస్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. లొకేషన్ వచ్చేసి yanamalakuduru డొంకలో అండి. అంటే మనకి ఇది లాకుల దగ్గర నుంచి ఒక హాఫ్ కేఎం ఉంటుందండి. ఫేసింగ్ అయితే వెస్ట్ ఫేసింగ్ అండి. ల్యాండ్ అయితే మాత్రం 49 గజాలు, g+1 అండి. రోడ్డు అయితే ఒక 15 ఫీట్ అయితే రోడ్డు ఉందండి. చాలా లో కాస్ట్లోనే మనకు వస్తుందండి ఇది. ఇది పోర్షన్ టైప్ అండి. మనకి లొకేషన్ సరౌండింగ్ కూడా చూడండి, చాలా లో కాస్ట్లోనే వస్తుంది మనకి. ఎందుకంటే ఈ కాస్ట్కి మనకి ఇక్కడ అపార్ట్మెంట్లోని గ్రూప్ హౌస్లోని ప్లాట్ కూడా రాదండి. అటువంటిది మనకి చాలా లో కాస్ట్లోనే వస్తుంది. మీరు వీడియో అయితే పూర్తిగా చూడండి, మొత్తం పూర్తి డీటెయిల్స్ ఇస్తాం మీకు. లొకేషన్ అయితే మాత్రం yanamalakuduru లాకులండి. అంటే మన yanamalakuduru డొంక అంటారు. మీకు ఒక్కసారి సరౌండింగ్ కూడా చూడండి, చాలా క్లాస్గానే ఉంటుంది. మనకి ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా అయితే ఒక 300 మీటర్స్ ఉంటుందండి మెయిన్ రోడ్కి. అలాగే ఈ మెయిన్ రోడ్డు దగ్గరలో కూడా మనకి ఇక్కడ స్కూల్స్ ఉన్నాయి. అలాగే నిత్యావసరాలు కానీ అలాగే అన్నీ మనకి మొత్తం కూడా టోటల్గా అయితే మనకి అన్నీ దొరుకుతాయండి ఇక్కడ. ప్రజెంట్ అయితే మనకి ఈ yanamalakuduru డొంక చాలా డెవలప్మెంట్ అవుతుందండి. చాలా రద్దీగా కూడా ఉంటుంది ఈ ఏరియా కూడా. దీని కాస్ట్ వచ్చేసి 35 లక్షలు చెప్తున్నారండి. రెంట్లు అయితే మాత్రం ఇచ్చుకుంటే మాత్రం ఒక 12,000 అయితే రెంట్లు వస్తాయండి. g+1 అండి. ఇక్కడ రెంట్లు కూడా డిమాండ్ ఉన్న ఏరియానేనండి. ఎందుకంటే ఇక్కడ చాలా తక్కువ రెంట్ కాబట్టి తొందరగా వస్తారు. మనకి ఖాళీ కూడా ఉండవండి ఇక్కడ. ఇదైతే మెయిన్ రోడ్ అండి. ఇక్కడ మనకి అన్నీ కూడా అందుబాటులో ఉంటాయండి. దీని కాస్ట్ 35 లక్షలు మాత్రమేనండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.